Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. Sri Sowbhagya Marriage Bureau కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మీ ఇంట్లో వివాహం కావాల్సినటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఉంటే గనక వెంటనే మీరు సంప్రదించాల్సింది Sri Sowbhagya Marriage Bureau. ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేయడంతో పాటుగా చక్కనైనటువంటి ప్రొఫైల్స్ని చదివి వినిపించడంతో పాటుగా అనేక ఆధ్యాత్మిక సందేహాల్ని నివృత్తి చేసేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ డాక్టర్ కోణాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
కార్యక్రమానికి స్వాగతం. ఏ శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభిస్తారమ్మా?
ఓం గం గణపతే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఛాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం గం గణపతే నమః.
తప్పకుండా అమ్మా, మీరు వచ్చారు అంటే మళ్ళీ పెళ్లి ముహూర్తాలకు సంబంధించి ప్రొఫైల్స్ చదువుతారు అనేటువంటి ఒక ఆతృత అందరిలోనూ ఉంటుంది. అలాగే ఇప్పుడు సంబంధాలు అవి ఏమన్నా ఉన్నాయా? మళ్ళీ పెళ్లి ముహూర్తాలు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి?
మళ్ళా పెళ్లి ముహూర్తాలంటే కాస్త ఇంచుమించు దసరాలు.
దసరా వరకు.
అయితే ఏంటంటే కనుక ఇప్పుడు సంబంధాలు చూసుకోవడానికి అనువైన సమయం ఇది. సంబంధాలు చూసుకోవాలంటే ఎంక్వైరీ చేసుకోవాలి కదా, మనకి నచ్చుకోవాలి, అమ్మాయికి అబ్బాయికి నచ్చుకోవాలి, వాళ్ళ కుటుంబాలు మనకి నచ్చాలి. ఆ తర్వాత వాళ్ళ గురించి ఎంక్వైరీ చేసుకొని వాళ్ళకి ఉన్నటువంటి ఆర్థికమైనటువంటి ఆస్తులు అవన్నీ కూడా సరిగా ఉన్నాయా లేదా, పిల్లాడి ప్లేస్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ ఇప్పుడు ఈ రోజుల్లో అన్నీ చేసుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో కొత్తగా అత్తగారికి కోళ్ళకి పడుతుందా లేదా అని జాతకాల్లో కూడా అత్తా కోడళ్ళు కూడా చెబుతూ ఉన్నారు. అలా రకరకాలు ఇవన్నీ చేసుకోవడానికి ఈ మాసం అనువైన మాసం.
తప్పకుండా చూస్తున్నటువంటి ప్రేక్షకులు కూడా అంటే పైన స్క్రోల్ అవుతున్నటువంటి లైవ్ నెంబర్కి కాల్ చేసి అమ్మతో మాట్లాడచ్చు. లేదా ఫోన్ కనెక్ట్ కాలేదన్నా, మీకు ప్రస్తుతం మాట్లాడే అవకాశం లేదు అనుకున్నా కూడా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్స్ కనిపిస్తున్నాయి చూడండి, 9866044439. మీ ఇంట్లో కావచ్చు, మీ బంధువర్గంలో కావచ్చు, వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఉంటే కనుక ఫోటోతో సహా వివరాలు పంపిస్తే సంస్థ నుంచి మీకు ఫోన్ వస్తుందండి. అలాగే మా సంస్థ బ్రాంచెస్ అయితే దిల్సుఖ్ నగర్, తార్నాక ఈ రెండింటి దగ్గర ఉన్నాయి. డైరెక్ట్గా కూడా వచ్చి కలిసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చండి. అలాగే అమ్మకు సంబంధించి ఆస్ట్రో భాగ్యలక్ష్మి అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ఉంది. ఈ ఛానల్ని మీరు ఫాలో అవుతే ఎప్పటికప్పుడు రాశి ఫలితాల్ని ఈ ఛానల్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. అమ్మ, రాశి ఫలితాలు అంటే గుర్తొచ్చింది, తొందరలోనే 7వ తారీఖున సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం వస్తోంది.
చంద్రగ్రహణం
మీరు ఒక ఆస్ట్రాలజర్ కాబట్టి ఈ సందర్భంగా ఈ గ్రహణ ప్రభావం ఏ ఏ రాశులపై ఉండబోతోంది ఒకసారి తెలియజేస్తారా?
డెఫినెట్గానమ్మా కుంభరాశి వారికి ఉంటుంది. కుంభరాశిలో ఉన్నటువంటి ధనిష్ట 3, 4 పాదాలు, తదుపరి చూసినట్లయితే కనుక శతభిష, పురాభద్ర వీళ్ళకు ఉంటుంది. తర్వాత పక్కనున్నటువంటి మీనరాశి వారికి కూడా సేమ్ ఫలితం ఉంటుంది. అందువల్ల తప్పనిసరిగా వీరు మరల కర్కాటకం వారికి అష్టమంలో గ్రహణం పడుతుంది కాబట్టి కర్కాటక రాశి లగ్నం, కుంభరాశి కుంభలగ్నం, అదే మీనరాశి మీనలగ్నం, కర్కాటక రాశి కర్కాటక లగ్నం, వృశ్చిక రాశి వృశ్చిక లగ్నం. వీరు మకరం వాళ్ళు కూడా, ఎందుకంటే కనుక సగమేమో ధనిష్ట నక్షత్రం అటు ఇటు ఉంది కదా, మకరం వాళ్ళకు కూడా వెంటనే రెండో ఇంట్లో పడుతుంది కాబట్టి వారు కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే కనుక దీనికి సంబంధించినటువంటి ఏమన్నా నక్షత్ర జపాలు కానీ, హోమాలు కానీ, ఇది అయిపోయిన తర్వాత సంకల్పం మాత్రం చేత స్వయంపాక దానాలు కానీ, చంద్రబింబం వెండి చేయించి రాగి నాగులు అలాంటివి దానం ఇవ్వడం, ఇలాంటివి చేస్తే చాలా అద్భుతమైనటువంటి, అంటే గ్రహణానికి సంబంధించినటువంటి ఏదైతే కీడుందో దాన్ని ఆ పరిహారాల ద్వారా తగ్గించుకోవడానికి అవకాశం ఉంది, భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే. మన పీఠం తరపున ఆధ్యాత్మిక క్రతువులు మీరు చేస్తూ ఉంటారు కాబట్టి ఈ గ్రహణ శాంతుల ప్రక్రియ కూడా ఉందా అమ్మా?
గ్రహణ శాంతులు, గ్రహణం అయిపోయిన తర్వాత అమ్మ గ్రహణ శాంతి ప్రక్రియ ద్వారా ఒక హోమం చేద్దాం అనుకుంటున్నాము.
ఓహో.
అది కూడా మీరు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందు మీరు సంప్రదించుకుని మీ పేర్లు, గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. గ్రహణ అనంతరం జరుగుతుంది అది.
తప్పకుండా. సో చూస్తున్న ప్రేక్షకులు కూడా చక్కగా లైవ్కి కాల్ చేసి మాట్లాడొచ్చండి. అయితే ప్రతిసారి చక్కగా ప్రొఫైల్స్ చదివి వినిపిస్తూ ఉంటారు. ఈసారి అమ్మాయిలు ఫస్టా, అబ్బాయిలు ఫస్టా, ఎవరిది చదవబోతున్నారు?
అంటే ఈసారి అమ్మాయిలు అబ్బాయిలు చదివి కొంచెం అమ్మాయిలవే ఎక్కువ తీసుకొచ్చాను, ఎందుకంటే అమ్మాయిలు ఎక్కువైపోతున్నారు మాకు, అందుకని అమ్మాయిల సంబంధాలు ఎక్కువ తీసుకొచ్చాను.
ఓహో.
ఆర్యవైశ్య క్యాస్టు అమ్మాయి, 25 సంవత్సరాలు, 5'3 హైటు, బీటెక్, 140Kలో ఉంది, అమ్మాయి H1B ఉంది, యుఎస్లో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. ఆర్యవైశ్య క్యాస్ట్లో అమ్మాయి 25 సంవత్సరాలు, 5'3 హైటు, బీటెక్, 10 లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. ఆర్యవైశ్య క్యాస్టు అబ్బాయి 30 సంవత్సరాలు, 5'9 హైటు, ఎంటెక్, 29 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. నాయుడు క్యాస్ట్ 28 సంవత్సరాలు, 5'4 హైటు, MCA చేసి 18 లక్షల జీతంలో ఉన్నటువంటి ఈ పిల్లకి తగినటువంటి వరుడు కావాలి. నాయుడు క్యాస్ట్ అమ్మాయి 27 సంవత్సరాలు, బీటెక్ చేసింది, యుఎస్లో ఉంది, 250Kలో ఉంది, I-140 కూడా ఉంది, 10 కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి. నాయుడు క్యాస్ట్ అబ్బాయి వెల్ సెటిల్డ్, 29 సంవత్సరాలు, 5'11 హైటు, బీటెక్ MBA, 30 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. పద్మశాలి క్యాస్ట్ అమ్మాయి 27 సంవత్సరాలు, 5'3 హైటు, బీటెక్, 50,000 జీతంలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. పద్మశాలి క్యాస్ట్ అబ్బాయి 28 సంవత్సరాలు, 5'9 హైటు, యుఎస్లో 150Kలో ఉన్నాడు, H1B ఉంది, ఇతనికి 20 కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. మున్నూరు కాపు క్యాస్ట్ 30 సంవత్సరాలు, 5'10 హైటు, ఎంటెక్, హైదరాబాద్లోని 20 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి అబ్బాయికి తగినటువంటి వధువు కావాలి.
ఓకే అమ్మా, కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
హలో.
అమ్మా, టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టేసి చెప్పండి అమ్మా, మీ పేరు?
పద్మ అమ్మ.
పద్మ గారు, భాగ్యలక్ష్మి గారితో మాట్లాడండి అమ్మా.
చెప్పండి పద్మగారు, అబ్బాయికి అమ్మాయికా పెళ్ళి?
అమ్మాయికమ్మా.
అమ్మాయి ఏం చదువుకుంది?
అమ్మాయి ఎంఎస్సి కెమిస్ట్రీ చేసిందమ్మా.
ఓకే అమ్మా, క్యాస్ట్ ఏంటండి?
రెడ్డీస్ అమ్మా.
ఓకే అమ్మా, అమ్మాయి ఫోటో బయోడేటా మీకు వారు చెప్తారు. ఆ నెంబర్ నోట్ చేసుకోండి, నా పక్కనే ఉంది వాట్సాప్ నెంబరు. ఆ నెంబర్కి పంపించండి అమ్మా. సంబంధాలు చాలా మంచి సంబంధాలు ఉన్నాయి, తప్పనిసరిగా చూద్దాం.
అమ్మా 9866044439 మీకు స్క్రీన్ మీద కూడా కనిపిస్తోంది చూడండి నా పక్కనే. సో ఆ నెంబర్ నోట్ చేసుకొని ఫోటోతో సహా అన్ని వివరాలు పంపించండి. ప్రోగ్రామ్ అవ్వగానే ఫోన్ వస్తుంది. నెక్స్ట్ కాలర్, నమస్తే అండి.
హలో,
నమస్తే అండి.
నమస్కారం.
అయ్యా మీ పేరు?
వెంకటేష్ అనేసి.
వెంకటేష్ గారు మాట్లాడండి భాగ్యలక్ష్మి గారితో.
వెంకటేష్ గారు, ఎవరికండి సార్ పెళ్లి సంబంధం?
మా అమ్మాయి కన్నా, మా కూతురు.
అమ్మాయికి, ఆ కూతురికి. అమ్మాయి ఏం చదువుకున్నది?
అమ్మాయి అయ్యింది, ఇంజనీరింగ్ అయ్యింది, పనిలో ఉంది.
ఓకే, సంతోషం అండి. క్యాస్ట్ ఏంటండి వెంకటేష్ గారు మీది?
మాది ఆర్యవైశ్య వస్తుంది.
ఆర్యవైశ్యాసు. చాలా మంచి సంబంధాలు ఉన్నాయండి, మంచి ప్యాకేజీలో ఉన్న వాళ్ళు ఉన్నారు.
దాని ప్యాకేజ్ ఎక్కువ ఉంది మేడం, 25 lakhs ఉంది.
ఓకేనండి, చూద్దామండి. 30 lakhs వాడు దొరకపోతాడా మన దగ్గర? తప్పనిసరిగా చూద్దామండి. మీరు పంపించండి బయోడేటా, ఫొటోస్ పంపిస్తే నేను తగిన సంబంధాలు పంపిస్తాను, సరేనా?
Okay madam, okay madam.
Okay, నమస్తే.
ఇప్పుడు చూసిన మ్యాచే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. ఒకప్పట్లాగా సంబంధాల విధానం అనేది ఉండట్లేదమ్మా. మీకేమో ఈ రంగంలో 17 ఏళ్లకు పైగా అనుభవం. అప్పటికీ ఇప్పటికీ తేడా గమనించిన, వస్తున్న మార్పుల్ని స్వీకరించే క్రమంలో అయినా మీరు ఎదుర్కొనేటువంటి ఒడిదుడుకులు కావచ్చు, స్వీకరించే విధానం కావచ్చు, ఒక్కసారి మా ప్రేక్షకులతో పంచుకోండి.
తప్పనిసరిగానమ్మా, చాలా మంచి విషయం. ఎందుకంటే వారన్నట్టుగా ఆడపిల్లలేమో చకచకా మెట్లెక్కేస్తున్నారు. 25 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు కూడా ఉన్నాయి పిల్లలు. అయితే మగపిల్లలేమో కాస్త వెనకబడుతున్నారు. దానితో ఏమిటంటే కనుక మరలా ఏజ్ గ్యాప్ ఏమో తక్కువ ఉండాలంటారు, 2 ఏళ్ళు 3 ఏళ్ళు అంతకన్నా వద్దంటారు. ఈ పిల్లలేమో మగపిల్లలు సరైనటువంటి పెద్ద ప్యాకేజీలోకి పెడుతుల్లోకేమో 5 ఏళ్ళు గ్యాప్ వచ్చేస్తుంది. అందువలన కూడా పెళ్లి సంబంధాలకి ఆడపిల్లలు చాలా లేరు లేరు అంటున్నారు, ఉన్నారు. ఆ విషయం నేను ఒప్పుకోను, ఎందుకంటే మా దగ్గరే ఉన్నారు కాబట్టి.
ఓ ఓకే.
అయితే ఏంటంటే వాళ్ళ యొక్క ఇప్పుడు వారి ఆలోచనలాగే అందరూ అనుకుంటారు కదా, మా పిల్ల ఇంత ప్యాకేజీలో ఉంది, కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది, మళ్ళీ వాళ్ళిద్దరి మధ్యన మరి అవగాహన ఏమన్నా తేడా వస్తుందేమో అని తల్లిదండ్రులుగా వారి బాధ్యత అది. అందువలన ఉంటారమ్మా, అందరూ ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు. అయితే ఏంటంటే వాళ్ళకి మనం నిజంగా భగవంతుడు అనుగ్రహిస్తే కల్పించేస్తాం ఇద్దరికి, అంతే.
తప్పకుండా. కాలర్ ఉన్నారు, మా కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అమ్మా చెప్పండి, మీ పేరు?
నా పేరు పద్మావతి అమ్మ.
పద్మావతి గారు మాట్లాడండి.
అమ్మ పద్మావతి గారు నమస్కారం, చెప్పండి.
నమస్తే అమ్మా.
ఎవరికి, అబ్బాయికి అమ్మాయికా పెళ్ళి?
అమ్మాయికి.
అమ్మాయి ఏం చదువుకుంది?
ఎంసీ అయిపోయిందమ్మా.
ఓకే, కులం ఏంటండి?
వైశ్య, ఆర్యవైశ్య.
ఆర్యవైశ్య, సంతోషం. ఓకేనండి. అమ్మాయి ప్రజెంట్ జాబ్ ఏం చేయట్లే ఇంకా?
బెంగళూరు జాబ్ చేస్తుందమ్మా.
సంతోషం అండి. వాట్సాప్కి మీరు పంపించండి, బయోడేటా ఫొటోస్ పంపించండి అమ్మా. తప్పనిసరిగా మీకు తగినటువంటి మ్యాచెస్ పంపించడం జరుగుతుంది.
తప్పకుండా అమ్మా. ప్రొఫైల్స్ కంటిన్యూ చేస్తారా?
రెడ్డి క్యాస్ట్ ఒకటి స్పెషల్ తీసుకొచ్చిన. రెడ్డి క్యాస్ట్లో 5'11" అబ్బాయి, 27 సంవత్సరాలు, బీటెక్ చేసి యుఎస్లో 900Kలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి 28 సంవత్సరాలు, ఎంటెక్, 27 లక్షల ప్యాకేజీలో హైదరాబాద్లోనే ఉన్నాడు, తగినటువంటి ఐటీఐ చేశాడు ఇతను, అందువల్ల ఐఐటి చేసిన మూలాన తగినటువంటి వధువు కావాలి, వెల్ సెటిల్డ్. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్ అబ్బాయి 28 సంవత్సరాలు, 5'10 హైటు, ఎంఎస్ బిజినెస్లో ఉన్నాడు ఇతను, 100 CR ఉంది, తగినటువంటి వధువు కావాలి, యుఎస్లో ఉన్నాడు. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్ 29 సంవత్సరాల అబ్బాయి, 5'10 హైటు, బీటెక్, ఇతను 73 లాక్స్లో ఉన్నాడు ప్యాకేజీ, తగినటువంటి వధువు కావాలి. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి 29 సంవత్సరాలు, 5'11 హైటు, బీటెక్, మేనేజర్గా పనిచేస్తున్నాడు, 10 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి, హైదరాబాద్లోనే. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్లో అమ్మాయిలు కూడా తీసుకొచ్చాను ఈరోజు. 27 సంవత్సరాలు, 5'3 హైటు, ఆస్ట్రేలియాలో ఉంది పిల్ల, 100K ఉంది ఈ పిల్లకి, ఆ PR కూడా ఉంది, తగినటువంటి వరుడు కావాలి, ఆస్ట్రేలియా వరుడు కావాలి, లేదా వెళ్ళడానికి ఇష్టపడే పిల్లాడు కావాలి. 27 సంవత్సరాల అమ్మాయి రెడ్డి క్యాస్టు, 5'9 హైటు, అందుకని హైట్ అడుగుతున్నారు వీళ్ళు, అందుకని ఎవరైనా 6 అడుగులు అందగాళ్ళు ఉన్నవాళ్ళు వెంటనే మాకు కాల్ చేయొచ్చు. 10 లక్షల ప్యాకేజీలో ఉంది హైదరాబాద్లోనే. 27 సంవత్సరాల అమ్మాయి, 5'4 హైటు, రెడ్డి క్యాస్ట్, బీటెక్, 10 లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. 26 సంవత్సరాలు, 5'3 హైటు, యూఎస్లో ఉంది, 100Kలో ఉంది అమ్మాయి, H1B ఉంది, తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్, 10 కోట్ల ప్రాపర్టీ ఉంది. 31 సంవత్సరం, 5'4 హైటు, ఎంటెక్, ఇది ఈఎంఐ యూఎస్లో ఉంది, 120Kలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి, 20 CR property ఉంది.
ఓకే, కాలర్ ఉన్నారు, మా కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
మేడం.
అయ్యా నమస్తే, మీ పేరు చెప్తారా?
నా పేరు మాస్త సారయ్య. నా కొడుకు అబ్బాయి గురించి ప్రొఫైల్ పెట్టి 2 సంవత్సరాలు అయిపోయింది. ఇంతవరకు మాకు ఎటువంటి రెస్పాన్స్ లేదు. మేము ఫోన్ చేస్తే మాకు మీరు ఏమైనా వాయిదాలు పెడతారు.
అలాగండి. ఒకసారి సారయ్య గారు మీరు ఏం చేస్తారంటే, మీ నెంబర్ ఎలాగా వస్తుంది మాకు, తప్పనిసరిగా నేను ఈ కార్యక్రమం అయిన వెంటనే నేను ఆఫీసులో పరిచయం చేసి మీకు సరైన ఆన్సర్ ఇవ్వబడుతుంది, సరేనా? అంటే మా దగ్గర ఏంటంటే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు అందరూ అమ్మాయిలు కూడా బీటెక్లు చదివేస్తున్నారు, అందరూ బీటెక్లు ఎంటెక్లు పిల్లల్ని అడుగుతున్నారు. ఏమాత్రం చదువులో కొంచెం డిగ్రీ తక్కువ ఉన్నా, జీతాలు తక్కువగా ఉన్నా వాళ్ళు ఒప్పుకోవటం లేదు.
అవును,
అదే వచ్చినటువంటి పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. సారే గారు, ఈ విషయాన్ని నేను గమనించుకుంటాను.
తప్పకుండా అమ్మా. నెక్స్ట్ కాలర్, నమస్తే అండి.
హలో మేడం, చెప్పండి.
అమ్మా చెప్పండి, మీ పేరు చెప్పండి.
ఉషా.
ఉషా గారు మాట్లాడండి.
చెప్పండి అమ్మా, అబ్బాయికా అమ్మాయికా వివాహం?
అబ్బాయికి.
అబ్బాయికి. అబ్బాయి ఏం చదువుకున్నారు తల్లి?
సెకండ్ ఇయర్ చేసిండు.
ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అండి.
సెకండ్ ఇయర్. ఎక్కువ చదువులే మేడం.
అమ్మా సారీ అమ్మా, నా దగ్గర ఇంటర్మీడియట్ అంటే నేను మీకు పిల్లని వెతకలేను, ఏమనుకోవద్దు ప్లీజ్.
సరే అమ్మా. ఇప్పుడు జాతకం చూడటం సంబంధం అనుకున్నప్పుడు అనేది ఎంతవరకు ముఖ్యం అమ్మా? ఒక్కసారి తెలియజేయండి. ఎందుకంటే ఒకవేళ మనం జాతకం చూస్తే వాళ్ళ భవిష్యత్ ఎలా ఉంటుంది, వాళ్ళ సంసారం ఎలా ఉంటుంది అనకూడదు, కానీ డివోర్స్ లాంటివి కూడా తెలిసే అవకాశం ఉందంటారా?
ఉంటాయమ్మా, తెలుస్తాయి, తెలుస్తాయి.
తెలుస్తాయా? ఓ
అదే ఆస్ట్రాలజర్గా అబద్ధం చెప్పను నేను, తెలుస్తాయి. అయితే ఏంటంటే కొన్ని పరిహారాల తరువాత మనం వివాహం చేస్తే చాలా మంచిది. అందుకనే ఇప్పుడు సపోజ్ పెళ్లి సంబంధాల కోసం గోబా పరిగెత్తుకుని వస్తారు, అది 3 నెలలైనా 6 నెలలైనా కుదరదు. ఎందుకు కుదరదు అనేది మీరు ఒక్కసారి ఆస్ట్రాలజర్ని కలవండి. కలిస్తే మీకు ఆ పిల్లాడికి కానీ పిల్లకి కానీ ఆటంకాలు ఉంటే వాళ్ళు పరిహారాలు చెప్తారు. అవి చేయించుకున్న తర్వాత మీకు వెంటనే కుదురుతుంది. అలా ఎంతమందోనమ్మా నిజంగానే. సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో 17 years అంటే నేను పెట్టిన తర్వాత 2-3 ఏళ్లకే జ్యోతిష్యం చదవడం మొదలెట్టాను. ఎందుకంటే ఎందుకు మంచి సంబంధాలు ఎందుకు పోతున్నాయి వీళ్ళకి, అయ్యయ్యో అనేసి ఒక విధమైనటువంటి బాధతో నేను చదివాను. అంటే దాంట్లో జాతకాల రూపంగా కూడా కొన్ని కొన్ని బ్రేక్స్ పడి వివాహాలు ఆలస్యమైపోతాయి, సంబంధాలు అవతల వాళ్ళకి నచ్చవు, లేకపోతే వీళ్ళే పెళ్లి చేసుకోమంటారు, అలా కూడా ఆలస్యం అవుతాయి.
తప్పకుండా ప్రొఫైల్స్ కంటిన్యూ చేస్తారు.
తప్పనిసరిగానమ్మా. అయితే అమ్మాయిలు చెప్తున్నాను, రెడ్డి క్యాస్ట్లో 31 సంవత్సరం యుఎస్లో ఉంది, 130Kలో ఉంది, పిల్లకి తగినటువంటి వరుడు కావాలి, 10 కోట్ల ఆస్తి ఉంది. రెడ్డి క్యాస్ట్ 28 సంవత్సరాలు, ఈఎంఐ కూడా 5 అడుగుల 8 అంగుళాలు ఉంది, 120K ఉంది, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా 28 సంవత్సరాలు 6'2 హైటు, 160Kలో ఉన్నాడు అబ్బాయి, రెడ్డి క్యాస్ట్ తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా యుఎస్లో ఉంది, 300K వస్తుంది అమ్మాయి, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంది, 5'4 హైటు, ఈఎంఐ 33 సంవత్సరాలు, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా 30 సంవత్సరాలు 5'4 హైటు, బీటెక్ యుఎస్లో 200Kలో ఉంది, రెడ్డి క్యాస్టు, ఈ పిల్లకు కూడా తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా చెప్పినట్లయితే బ్రాహ్మిన్స్లో 25 సంవత్సరాల అమ్మాయి, 5'3 హైటు, బీటెక్ 8 లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. చౌదరి క్యాస్ట్ 26 సంవత్సరాలు, 5'4 హైటు, బీటెక్ ఎంఎస్ యుఎస్లో 120Kలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. కాపు క్యాస్ట్ 28 సంవత్సరాలు, 5'4 హైటు, బీటెక్ 11 లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా గౌడ్స్ క్యాస్ట్ 27 సంవత్సరాలు, 5'2 హైటు, బీటెక్, ఈఎంఐ ఇక్కడే ఉద్యోగం చేస్తుంది, తగినటువంటి వరుడు కావాలి, 10 లక్షల ప్యాకేజీలో ఉంది.
కులాంతర వివాహం 29 సంవత్సరాలు, 5'6 హైటు, ఎంఎస్ చేసి యుఎస్లో 120Kలో ఉంది పిల్ల, తగినటువంటి వరుడు కావాలి. ముదిరాజ్ క్యాస్ట్ 28 సంవత్సరాలు, 5'2 హైటు, బీటెక్ 10 లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. పద్మశాలి క్యాస్ట్ 28 సంవత్సరాలు, 5'4 హైటు, ఎంటెక్ 8 లక్షల ప్యాకేజీలో ఉంది పిల్ల, తగినటువంటి వరుడు కావాలి. యాదవ క్యాస్ట్ 24 సంవత్సరాలు, 5'4 హైటు, బీటెక్ 6 లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్ 25 సంవత్సరాలు, 5'7 హైటు, బీటెక్ 6 లక్షల ప్యాకేజీలో ఉంది, ఈ అమ్మాయికి కూడా తగినటువంటి వరుడు కావాలి.
తప్పకుండా అమ్మా. అమ్మ, నాకు సందేహం, 17 ఏళ్లకు పైగా మీరు ఈ సంస్థను నడపగలుగుతున్నారు అంటే మొట్టమొదట ప్రారంభించినప్పుడు మీ భావాలేంటి? ఆ తర్వాత ఇప్పటికీ కూడా ఏదైనా ఒక ప్రొఫైల్ మీ వరకు రావాలంటే ఎన్నిటిని దాటుకొని మీ వరకు వస్తుంది? ఈ మొత్తం ప్రాసెస్ అనేది సంస్థలో ఎలా ఉంటుందో ఒకసారి తెలియజేయండి.
సాధారణంగా నన్ను కలుసుకోవాలని వచ్చేవాళ్ళు ఎక్కువ ఉంటారమ్మా. అందువల్ల ఏమిటంటే కనుక ఎవ్రీడే కాస్త ఇంచుమించు మార్నింగ్ టైంలో 11 నుంచి 1 గంట 2 వరకు నేను అవైలబిలిటీ ఉంటాను, ఎప్పుడైనా ఎక్కడైనా పెడితే తప్ప. అలా ఆ విధంగా మార్నింగ్ టైంలో కలుస్తారు. అంటే తార్నాకా బ్రాంచ్లో ఎక్కువ ఉంటాను నేను కాబట్టి తార్నాకా బ్రాంచ్కి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. జనాలు ముందే అపాయింట్మెంట్ తీసుకునే వస్తూ ఉంటారు. తర్వాత రెండో విషయం ఏమిటంటే కనుక ఇప్పుడు ప్రాసెస్ వాళ్ళకి వచ్చినటువంటి ప్రొఫైల్ని ఇప్పుడు మీ ఎవరో ఫోన్ చేశారు, వాళ్ళు ప్రొఫైల్ పంపించారు, అవన్నీ కూడా వాళ్ళు పరిశీలన చేసి ఏం మ్యాచ్లు ఉన్నాయి ఏంటి చూసుకొని వాళ్ళతో మాట్లాడి నా దాకా తీసుకొస్తారు.
అవును.
తీసుకొచ్చిన వెంటనే నేను ఏం చేస్తానంటే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళతో కలిసి 1 అవర్ మినిమం నేను హెచ్చిస్తాను. ఎందుకు ఒకవేళ వివాహం అవ్వలేదు, ఒక 6 నెలలైంది, 3 నెలలైంది, ఎందుకు ఏం సంబంధాలు పెట్టారు, ఎందుకు అవ్వలేదు, వాళ్ళు ఏం ఆన్సర్ ఇచ్చారు, ఎవ్రీథింగ్ అన్నీ నేను పరిచయం చేస్తానమ్మా. ఇదేంటంటే కనుక మనం శ్రద్ధగా ప్రతి దానిలోని నా ఫోన్ నెంబర్ ఉంటుంది, అందుకని ఎవరైనా నిరభ్యంతరంగా నాకు ఫోన్ చేస్తారు. ఆ పలానా వాళ్ళంట, ఓకే ఏ నెంబర్ వాళ్ళు మీకు సర్వీస్ ఇస్తున్నారు, ఓకే ఆ నెంబర్ వాళ్ళకి మొట్టికాయలు పడిపోతాయి వెంటనే. ఎందుకంటే తప్పమ్మా, ఎందుకంటే మనం ఒక రూపాయి డబ్బులు ఒకరి దగ్గర నుంచి తీసుకున్నప్పుడు మనం నిరభ్యంతరంగా మనం సర్వీస్ ఇస్తాం.
అవును.
ఆ ఖచ్చితింపు ఆ నిజాయితీ ఉంది కాబట్టి నేను ఈ 17 ఇయర్స్గా చేయగలుగుతున్నాను. అందువల్ల నేను చెప్తాను ఎంప్లాయీస్తో, మనం అబద్ధం చెప్పం, అబద్ధం చెప్పకండి, ఉంటేనే వాళ్ళని రిజిస్టర్ అవ్వమనండి, లేకపోతే వాళ్ళకో దండం మీకో దండం అంతే.
రిజెక్ట్ చేసే అంశాలు అయితే ఏముంటాయమ్మా ఎక్కువగా?
ఏముంటాయంటే చదువు విషయంలో అమ్మ, తర్వాత ఏంటంటే ఎవ్వరూ లేనటువంటి వాళ్ళు, తల్లిదండ్రులు ఎవరు ఉండరు, వాళ్ళు చెప్పేది మనం ఎట్లా నమ్మాలి?
అవును.
సరైన ఉద్యోగం కూడా లేకపోతే కష్టం కదా. ఆడపిల్లని ఎలా ఇస్తారు? మనం ఇస్తామా?
అవును.
ఇవ్వం కదా. ఆ విధంగా చాలా జాగ్రత్తలు తీసుకుంటానమ్మా. చెప్పకపోవటమే ప్రతి సంబంధం విషయంలోనే కూడా మన పిల్ల అయితే అక్కడ ఉంటే ఏం మాట్లాడతాం, అదే నిరభ్యంతరంగా మాట్లాడతాను. మన పిల్లాడైతే ఏం చెప్తాం అవతల వాళ్ళకి. అలాగా అమ్మాయిలు అందంగా ఉండాలంటే అంటారు, వీళ్ళ పిల్లలు ఏంటంటే వీళ్ళు యావరేజ్ ఉన్నారు, అమ్మాయిలకి మరి వాళ్ళు నచ్చరు కదా.
మరి ఆ విషయం నేను చెప్తే వాళ్ళు బాధపడకుండా నిరభ్యంతరంగా చెప్తాను నేను. ఏమండి, మనం బట్టి అవతల వాళ్ళు ఆలోచనలు కూడా ఉంటాయి కదా, అందుకని ఆ విధంగా చూసుకుంటాం మంచిది. అవటం లేదు, ఎందుకు అవటం లేదంటే ఆన్సర్లు ఇవన్నమాట.
ఓకే, అంటే మీ పాత్ర ఎంతవరకు ఉంటుంది మ్యాచ్ కుదర్చడంలో?
మ్యాచ్ కుదిర్చే వరకు కాదు, నిశ్చయ తాంబూలాలు తీసుకునే వరకు మా పాత్రలే ఉంటాయి.
ఆహా, ఓకే
పాత్రలను బాగానే వాడుకుంటారు అందరూ కూడా. అంతే.
ఓకే, సరే. ప్రొఫైల్స్ చదువుతారా?
వెలమ క్యాస్ట్ 26 సంవత్సరాలు, 5'5" హైటు, బీటెక్, బెంగళూరులో జాబ్ చేస్తుంది, 50 లక్షల ప్యాకేజీలో ఉంది, 25 కోట్ల ప్రాపర్టీ ఉంది. వెలమ క్యాస్ట్లో వెల్ సెటిల్డ్ వరుడు కావాలి. 25 సంవత్సరాలు, కాపు క్యాస్ట్, 5'5" హైట్ ఉంది, బీటెక్, యుఎస్లో ఉంది, 120Kలో ఉంది, 30 కోట్ల ప్రాపర్టీ ఉంది. పిల్లకి తగినటువంటి వరుడు కావాలి. మున్నూరు కాపు క్యాస్ట్ 26 సంవత్సరాలు, 5'4" హైటు, ఎంబీబీఎస్ ఎంఎస్సి, పిల్ల డాక్టరు, 12 లక్షల ప్యాకేజీలో ఉంది, గవర్నమెంట్ డాక్టర్గా పనిచేస్తోంది, తగినటువంటి వరుడు కావాలి. పద్మశాలి క్యాస్ట్ 25 సంవత్సరాలు, 5'5" హైటు, బీటెక్, హైదరాబాద్లోనే 15 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ పాపకి తగినటువంటి వరుడు కావాలి. ముదిరాజ్ క్యాస్ట్ 24 సంవత్సరాలు, 5'3" హైటు, ఎంబీఏ, 12 లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. యాదవ క్యాస్ట్ 27 సంవత్సరాలు, 5'3" హైటు, బీటెక్, యుఎస్లో 120Kలో ఉంది పాప, యాదవ క్యాస్ట్లో వరుడు కావాలి. గౌడ్స్ క్యాస్ట్ 26 సంవత్సరాలు, 5'4" హైటు, బీటెక్, హైదరాబాద్లోనే 15 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి అమ్మాయికి తగినటువంటి వరుడు కావాలి. ఉప్పరా క్యాస్ట్ 25 సంవత్సరాలు, 5'3" హైటు, ఎంబీఏ, 10 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి అమ్మాయికి తగినటువంటి వరుడు కావాలి. బీటెక్ చేసినటువంటి పెరికా క్యాస్ట్ అమ్మాయి 15 లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి.
తప్పకుండా చదువుతారమ్మా? క్వశ్చన్ అడగనా?
చెప్పానా? చదువుతానమ్మా, చదివేస్తే ఒకటి అవుతుంది కదా. తర్వాత ఏంటంటే పద్మశాలి క్యాస్ట్ 28 సంవత్సరాలు, ఈఎంఐ ఎంబీబీఎస్ ఎండి డాక్టరు, తగినటువంటి డాక్టర్ వరుడు కావాలి. కాపు క్యాస్ట్ 27 సంవత్సరాలు, 5'7" హైటు, 10 లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. కమ్మ క్యాస్ట్ ఓన్లీ డాక్టర్ ఎంఐ 28 సంవత్సరాలు, ఎంటెక్ చేసింది. ఈ అమ్మాయికి ఫర్ మంతే 4 లక్షలు వస్తుంది, తగినటువంటి వరుడు కావాలి. గౌడ్స్ క్యాస్ట్ 28 సంవత్సరాలు, 5'2" హైటు, బీటెక్, ఈ అమ్మాయి 6 లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ రెండో పెళ్లి 31 సంవత్సరం, 5'3" హైటు, 7-8 లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్ రెండో పెళ్లి అమ్మాయి 30 సంవత్సరాలు, 5'3" హైటు, ఎంబీబీఎస్ ఎండి డాక్టరు, ఈ పిల్లకి తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా బ్రాహ్మిన్స్లో 8 లక్షల ప్యాకేజీలో ఉంది, 24 సంవత్సరాల పాప, 5'3" హైటు, తగినటువంటి వరుడు కావాలి. చౌదరి క్యాస్ట్ 24 సంవత్సరాలు, 5'4" హైటు, 10 లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. పద్మశాలి క్యాస్ట్ 25 సంవత్సరాలు, 5'3" హైటు, బీటెక్, 6 లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. నాయి బ్రాహ్మణ్ క్యాస్ట్ 30 సంవత్సరాలు, 5'5" హైటు, ఎంబీఏ, 50,000 జీతంలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. కుమ్మరి క్యాస్ట్ 27 సంవత్సరాలు, 5'2" హైటు, బీటెక్, 50,000 జీతంలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్ 28 సంవత్సరాలు, 5'5" హైటు, బీటెక్, గవర్నమెంట్ జాబ్ చేస్తుంది పిల్ల, 70,000 జీతంలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి.
ఓకే అమ్మా. మీ దగ్గర అంటే సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోలో ఫస్ట్ మ్యారేజ్లకు ఎంత సక్సెస్ రేట్ ఉందో, రీసెంట్ టైమ్స్లో సెకండ్ మ్యారేజెస్ కూడా అంతే సక్సెస్ అవుతూ ఉన్నాయి. ఈ విషయంలో మీరు తీసుకుంటున్న జాగ్రత్తలు ఏంటి? ఎలాంటి మెలకువలతో ముందుకు వెళ్తున్నారు?
సెకండ్ మ్యారేజ్ అనగానే ఫస్ట్ మ్యారేజ్లో చేసిన తప్పులు వీళ్ళు మరలా ఎదుర్కోకుండా ఉండాలని అందరూ కోరుకుంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండో విషయం ఏమిటంటే కనుక రెండో పెళ్ళికి ఆయత్తం అవ్వడానికి సమయం పడుతుంది. అబ్బాయిలకేంటి అమ్మాయిలకేంటి ఫస్ట్ ఇలా అయింది అని ఆ విచారం నుంచి బయటకు రావడానికి తగిన సమయం తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఏజ్ మరి జరిగిపోతుంది కదా, ఆ జరిగిపోయిన తర్వాత మనకి నచ్చే సంబంధాలు కావాలి.
అవును.
అంటే సాధారణంగా ఫస్ట్ మ్యాచ్ కదండి, ఏం జరగలేదండి మా అమ్మాయికి, అందుకని సెకండ్ మ్యాచ్ అయినప్పటికీ కూడా ఫస్ట్ మ్యాచ్ బాబు కావాలండి అంటారు. అలాగే మా అబ్బాయికి సరైనటువంటి అమ్మాయి సరిగా లేదండి, ఏవో మెసేజ్ల వలన డైవర్స్ అయిందండి, అందువలన మా అబ్బాయికి కూడా ఫస్ట్ మ్యాచ్ అమ్మాయి కావాలంటారు. ఈ ఫస్ట్ మ్యాచ్ వాళ్ళని కొంచెం లేట్ మ్యాచెస్, ఆ తర్వాత వాళ్ళకు కూడా ఏంటంటే కుదరడం లేదనుకునే వాళ్ళని జాగ్రత్తగా అడిగి వాళ్ళకి ఇష్టమైతేనే ఈ రెండో పెళ్లి సంబంధాలు పెడతా ఉంటాం అన్నమాట. అలా చేసినప్పుడు ఆలస్య వివాహాలు ఉంటాయి కొంతమందికి, 35లు వచ్చేస్తాయి అవ్వవు. అప్పుడు వాళ్ళు ఓకే అనుకుంటే వాళ్ళు ముందుకు వస్తారు. అలా చేసినవి ఒక 50 పెళ్ళిళ్ళ దాకా రెండో పెళ్లి అమ్మాయిని ఫస్ట్ మ్యాచ్ అబ్బాయిలకి ఇచ్చి చేసినవి ఉన్నాయమ్మా. అలాగే పిల్లల తల్లుల్ని కూడా చేసుకున్న అబ్బాయిలు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తాను.
అద్భుతం.
ఎందుకంటేనమ్మా, ఒకటి ఎంత మంచి మనసు ఉండాలి, ఎంత విశాల హృదయం ఉండాలి.
అవును.
అబ్బాయికి ఫస్ట్ మ్యాచ్ దొరకడం సులభమే కానీ అమ్మాయికి దొరకడం అనేది దుర్లభం అన్నమాట. అలాంటిది కూడా మనం చేయగలిగామంటే ఈ 17 సంవత్సరాల్లో మీరు ఏం సాధించారంటే ఒక స్త్రీగా ఈ ఆనందాన్ని నేను మీతో పంచుకోగలుగుతాను.
ఎస్, కరెక్ట్. సంతోషం అమ్మా. కాబట్టి చూస్తున్నటువంటి ప్రేక్షకులు ఏ వర్ణమైనా కావచ్చండి, చక్కగా మీరు సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో నెంబర్స్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదా, లేదంటే 9866044439 ఈ నెంబర్ నోట్ చేసుకోండి. వివాహం కావాల్సినటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ మీ బంధువర్గంలో కానీ వెతుకుతూ ఉంటే గనక చక్కగా ఫోటోతో సహా ప్రొఫైల్ అంతా కూడా పంపిస్తే సంస్థ నుంచి ఫోన్ వస్తుంది. అన్ని విషయాలు మాట్లాడుకొని చక్కగా శుభముహూర్తాన్ని నిర్ణయించుకోవచ్చు. చాలా చాలా ధన్యవాదాలమ్మా. చక్కని విశేషాలు అందించారు, ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేశారు, ప్రొఫైల్స్ చదివి వినిపించారు. ధన్యవాదాలమ్మా.
నా ధన్యవాదాలు. రెండో పెళ్లి సంబంధాలకి సమయం అనుకూలించలేదు. సెకండ్ మ్యాచ్లో అందరికీ ఉన్నాయండి, అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు. అందువల్ల ఎవరైనా హిందువులు అయితే చాలు, చదువుకుని మంచి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. వెల్ సెటిల్డ్ అయితే వ్యాపారస్తులు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. శ్రీమాత్రే నమః.
ఇది ఇవాల్టి Sri Sowbhagya Marriage Bureau కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.